హాయ్ మామ, ఈ రోజైతే మన సిటీలో అయితే Bike Competition అయితే జరుగుతుంది మామ. ఆ కాంపిటీషన్లో విన్ అయిన వాళ్ళకి టెన్ ల్యాక్స్ ప్రైజ్ మనీ అంట మామ. దాంట్లో అయితే అసలు ఆ కాంపిటీషన్ ఏంటంటే మన దగ్గర ఉన్న బైక్ని ఎవరైతే అందంగా చూపిస్తారో వాళ్ళకే అన్నమాట మామ ఆ ప్రైజ్ మనీ. మనమైతే ఈ బైక్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలంటే ముందుగా అయితే రిజిస్టర్ చేసుకోవాలి మామ. ఇప్పుడైతే నా నేమ్ రిజిస్టర్ చేసుకుంటున్నా మామ.
A few minutes later.
మామ ఇక్కడ బయటకు రాగానే ఇక్కడ టూ బైక్స్ మాత్రం మాడిఫికేషన్ వేరే లెవెల్గా ఉంది మామ. ఈ బైక్స్ అయితే వీలువే అనుకుంటున్నా. ఇక్కడ చూస్తుంటే ఎట్లా మింద మిందకు వస్తుందో.
ఈ స్ప్లెండర్ బైక్తో కాంపిటీషన్ వస్తావరా నువ్వు?
సరే ఇంకా గొడవ ఎందుకని నా బైక్ని అయితే ఇప్పుడైతే మాడిఫికేషన్ చేపిస్తున్నా మామ. నేనైతే ఇప్పుడైతే మన స్ప్లెండర్ని అయితే మాడిఫికేషన్ అయితే చేపిస్తామమ్మా, ఎంతైనా ఖర్చు కానీ.
A few minutes later.
మామ ఈ బైక్తో ఎవరు వస్తారో పోటీకి చూస్తామమ్మా. ఈ బైక్ ఏం పేరు పెడదామో కామెంట్ చేసేయండి మామ మీరైతే. మామ పార్ట్ టూ కావాలనుకుంటే కామెంట్ చేయండి మామ.